Hi friends, SSC CGL రెండు వేల ఇరవై నాలుగు నోటిఫికేషన్ విడుదలైంది. ఇలాంటి అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Combined Graduate Level C G L exam రెండు వేల ఇరవై నాలుగు notification Staff Selection Commission S S C విడుదల చేసింది. మొత్తం ఖాళీలు పదిహేడు వేల ఏడు వందల ఇరవై ఏడు. పోస్టులు Group B, Group C, Assistant Section Officer, Income Tax Inspector, Assistant Enforcement Officer, S I, Auditor, Accountant, Tax Assistant తదితరాలు. అర్హతలు: స్టాటిస్టికల్ పోస్టులకు డిగ్రీలో స్టాటిస్టిక్స్ ఒక సబ్జెక్టుగా చదివి ఉండాలి. మిగిలిన పోస్టులకు డిగ్రీ ఉత్తీర్ణత. వయసు వేరువేరు పోస్టులకు వేరువేరుగా ఉంది. వివరాలు వెబ్సైట్లో చూడవచ్చు. ఎంపిక టైర్ వన్, టైర్ టూ పరీక్షల ద్వారా. దరఖాస్తు ఆన్లైన్లో. చివరి తేదీ జూలై ఇరవై నాలుగు. Website H T T P S slash S S C dot G O V dot in home వెబ్సైట్ని సందర్శించి మీరు అప్లై చేసుకోవచ్చు. ఇలాంటి రెగ్యులర్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.